Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే పసిడి కొనే వాళ్ళకి భారీ గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఈరోజు బంగారము, బంగారంతో పాటు వెండి ధరలు కూడా తగ్గాయి. కొనాలనుకునే వాళ్ళు ఇంకా లేట్ చేయకుండా త్వరపడండి. బంగారు ధరలు గతం రెండు రోజులుగా చూసుకుంటే తగ్గటం పెరగటం ఉన్నాయి కదా, ఈరోజు మళ్ళీ తగ్గాయి అన్నమాట. ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం తులం వచ్చి డెబ్బై ఒక్క వెయ్యి మూడు వందల యాభై రూపాయలు అయితే ఉంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై ఏడు వేల ఎనభై రూపాయలు అయితే ఉంది. ఒక గ్రాము చూసుకుంటే కనుక ఏడు వేల నూట ముప్పై ఐదు రూపాయలు అయితే ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి ఏడు వేల ఏడు వందల ఎనభై నాలుగు రూపాయలు అయితే ఉంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఏడు వేల ఎనిమిది ఎనిమిది వందల ఎనభై నలభై రూపాయలు అయితే ఉంది. ఎనిమిది గ్రాములు సవరం చూసుకుంటే కనుక అరవై రెండు వేల రెండు వందల డెబ్బై రెండు రూపాయలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు బంగారు ధరలు. అలాగే వెండి ధరలకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందలు అయితే ఉంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you.